అన్న వచ్చే. చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి లేస్తే అన్న పెట్టే అక్కోనూరా.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
మల్లమ్మలు, రుద్రమ్మలు, ఐలమ్మలు, మా అమ్మలు, పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా సీకట్లో జారిపోదా.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. మన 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 అన్న, జన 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 జనసేన. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 జన జన జనసేన. మన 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 జన జన జనసేన. మన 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 జన జన జనసేన.
ఓకేనా. ఈరోజు ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ 6వ డివిజన్ సుంకరవారి తోటలో జనసేన పార్టీ 6వ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ సమస్యలపైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా దీనికి సమావేశానికి హాజరయ్యారు. అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు ఈ ప్రభుత్వం అనేది సమస్యలు గాలికి వదిలేసింది. స్థానిక ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు వచ్చి షో చేసి వెళ్తున్నాడు తప్పించి సమస్యలు పరిష్కారం కావట్లేదు. ఇక్కడ ఇందిరమ్మ కాలనీలు చూసుకుంటే రోడ్లు ఎక్కడా లేవు, మంచినీటి సరఫరా కూడా తక్కువగా ఉంది. సుంకరవారి తోటలో వెంకటేశ్వర గుడి వెనకమాల ఉన్నటువంటి ఏదైతే వాటర్ ట్యాంక్ ఉందో వాటర్ ట్యాంక్ గ్రౌండ్ కూడా పూర్తిగా దాన్ని చెడిపోయింది. అది అక్కడ పరిశుభ్రం చేసేటువంటి పరిస్థితులు లేవు, లైట్లు వెలిగే పరిస్థితి లేదు, పెన్షన్స్ కూడా చాలామందికి పెన్షన్స్ తీసేశారు. ఇవన్నీ కూడా సమస్యలుగా మేము చెప్పుకుందామంటే మరి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఒక బ్రాండ్ మేళం బ్యాచ్ ఇలాగా వస్తున్నారు, ఊరేగింపుగా వస్తున్నారు, ఊరేగింపుగా వెళ్ళిపోతున్నారు తప్పించి సమస్యలు వినేటువంటి పరిస్థితిలో లేరు. అందుకని చెప్పేసి మేము మీ దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పి చెప్పారు. తప్పనిసరిగా ఈ విషయాలన్నింటి మీద కూడా మరి మున్సిపల్ కార్పొరేషన్కి ఒక రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తాం. ఎందుకంటే భవిష్యత్తులో జనసేన, టీడీపీ మరి ఒక ఎలియన్స్ ప్రభుత్వం అనేది ఈ రాష్ట్రంలో రావటం తథ్యం. ఎందుకంటే వచ్చి ఈ రాష్ట్రం బాగుపడాలన్నా ఏ ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం బాగుపడాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోవాలి, రావాల్సినటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వం జనసేన, టీడీపీ ప్రభుత్వం రావాలన్నటువంటి ఆలోచనతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పరిస్థితులు ఈ రోజున మొదటిగా ఈ 6వ డివిజన్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ మరి అత్యధిక శాతంలో వచ్చారు. ఇక్కడ దాదాపు 32 మంది ఇతర పార్టీల నుంచి మరి ఈ యొక్క జనసేన పార్టీలు ఈ రోజున ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి పరిపాలన రావాలి, మరి రాష్ట్ర ప్రజానీకం కోసం పవన్ కళ్యాణ్ గారు నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఒక విజన్ ఉన్న లీడర్గా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. ఈ రోజున ప్రతిపక్ష పార్టీలని, ప్రజా సంఘాల నాయకుల్ని ప్రశ్నించేటువంటి ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పెడతాం, కేసులు పెడతాం, నిర్బంధించడం, దౌర్జన్యాలు చేయటం, మర్డర్లు చేయటం. మరి ఈ రోజున రాష్ట్రంలో ఏ ఒక్క మహిళలకు కూడా రక్షణ లేకుండా పోయింది, ఆడపిల్లల మీద అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు కూడా ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా అదే ప్రస్తావన వస్తూ ఉంది. అందుకని ఈ పరిస్థితులు ఈ యొక్క ప్రభుత్వం అనేది తప్పనిసరిగా మారాలి. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుండాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. వారందరికీ కూడా మేము ఆ సమస్యలన్నీ తెలుసుకున్నాం. వారందరికీ కూడా ఈరోజు జాయిన్ అయినటువంటి ఈ 32 మందికి కూడా మేము వారందరికీ జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసి పార్టీలోకి ఆహ్వానించాం, కండువా కప్పి. భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా ఈ యొక్క రాష్ట్రాన్ని, అదేవిధంగా ఏలూరును బాగు చేసుకుంటానికి ఏలూరులో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి యొక్క దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఎమ్మెల్యే గారిని మళ్ళీ ప్రజలకి దూరంగా మరి వైజాగ్ పంపించాలని ఏలూరు ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన అధికారం లేనప్పుడు ఏలూరులో ఉండడు, అధికారం లేకపోతే వైజాగ్ పోతాడు కనుక ఎలాగా ఓడిపోతే వైజాగ్ పోతాడు అనేటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారు.
మనం ఎప్పుడైనా ఏదైనా కాదన్న వ్యక్తి కాబట్టి మనం డైరెక్ట్ వెళ్ళి మాట్లాడగలుగుతాము. నేనైతే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నాయుడు గారి కోసం అందరికీ మనకు తెలుసు. మనం ఎప్పుడైనా ఎజెండా ఏంటంటే మన నాయుడు గారి మనిషి మన మనిషి. మనం ఎప్పుడు కూడా నాయుడు గారు వెనకమాలే ముందు నడవాలి. అన్నది కూడా మనం ఎప్పుడైనా పంచాయతీ ఆఫీస్ ఎలాగే ఇప్పుడు కళ్యాణ మండపం కానీ పంచాయతీ ఆఫీస్ కానీ ఎలాగే మనం నిర్మించుకున్నాం తోటలో, రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే మన పేదోళ్ళ బతుకులు అందరూ కూడా బాగుపడతాయని జై జనసేన, జై రెడ్డప్ప నాయుడు నాయకత్వం వర్ధిల్లాలని మరీ ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
శుభ్రం లేదు. ఇదిగో రోడ్డు అన్నారు, అదిగో రోడ్డు అన్నారు, ఏ రోడ్డు లేదు, ఏ పాడు లేదు. మాకు నానా ఇబ్బందులు పడతాము, దోమలు సీమల్లోనే మేము సత్తాము. మాకు ఆనందంగా ఆయన కానీ మాకు కొంచెం ముందుగా నడిచినట్టుగైతే మమ్మల్ని కాపాడును. మమ్మల్ని కాపాడిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ ఇల్లు కూడా కట్టుకున్నందు 8 లక్షలు అప్పు అయినాను. కానీ లోన్ కూడా రాక నేను అయిపోయాను. ఆయన ఉన్నట్టుగా అయితే నన్ను ముందుకు నడిపించను. మాకు ఆ స్థలాలు వచ్చినాయి. ఆయన పదవిలో లేకపోయిన చేతన మేము అందరం కూడా ఇబ్బందులు ఇరుతట్లు పడ్డాము. ఆయన రుణం మేము ఏం తీర్చగలము? ఎన్ని జన్మలు ఎత్తినా సరే మేము తీర్చలేము. అటువంటి నాయకుడు ఉండాలా, గ్రామంలో ఉండాలా, దేశం మీద ఉండాలని మా కోరిక. అప్పలేడు గారికి వందనాలు.
మాత్రం కనిపించడం లేదు. కానీ మనకి ఈ జనసేన కుటుంబం సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కలయిక నూతన ఉత్సవంతో కుర్రోళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఉత్సాహాన్ని మనం ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మా పని అయిపోయింది ఓటేసాము అనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా బూత్ కౌంట్ క్లోజ్ అయ్యే వరకు కూడా అందరూ కూడా నాది బాధ్యత అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని చేస్తే ఖచ్చితంగా మనం విన్ అవుతాము. ఖచ్చితంగా నాయుడు గారు ఎమ్మెల్యేగా మనం చూస్తాము. ఫర్దర్గా మనకి ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ కూడా మనం సరి చేసుకుంటానికి అవకాశం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా అది మీకు ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మీరు కూడా మీలో ఆ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే మాట్లాడవచ్చు. ఆయన ఎదురుగా ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఇప్పుడైనా మాట్లాడి అడగవచ్చు.